హలో ఆల్, నమస్తే అందరికీ. ప్రియతం మంతిని సురేష్, అంజనా బాలాజీ, విజయ్ విక్రాంత్, వేద్ ప్రధాన పాత్రలో నటించిన చిత్రం నీ దారే నీ కథ. అజయ్, పోసాని కృష్ణమురళి అతిథి పాత్రలో నటించగా వంశీ జొన్నలగడ్డ దర్శకత్వం వహించారు. ఫ్యామిలీ ఎంటర్టైనర్గా వచ్చిన ఈ సినిమా ఎలా ఉందో ఈ రివ్యూలో చూసేద్దాం. అర్జున్ తన స్నేహితులతో కలిసి మ్యూజిక్ బ్యాండ్ రన్ చేస్తూ ఉంటాడు. ఒక మంచి మ్యూజిషియన్గా మ్యూజిక్ ఆర్కెస్ట్రా టీం చేయాలి అనేది అతని కోరిక. తండ్రి కూడా సపోర్ట్ చేస్తాడు. హీరో అనుకున్నది సాధించే క్రమంలో అతని ఫ్రెండ్ తన టీం నుంచి తప్పుకుంటాడు. అప్పుడు తనకు సపోర్టుగా శృతి వస్తుంది. కుమారుణ్ణి మంచి మ్యూజిషియన్గా చూడాలి అనుకున్న తండ్రి మధ్యలోనే మరణిస్తాడు. తండ్రి కోరికను అర్జున్ నెరవేర్చాడా లేదా అనేది తెలియాలంటే ఖచ్చితంగా సినిమా చూడాల్సిందే. వంశీ జొన్నలగడ్డ ఎంచుకున్న కథ కొత్తేం కాదు. కెరియర్లో తనకు నచ్చిన పని ఎంచుకొని ఆ రంగంలో నిలబడాలి అనుకునే యువకుడి కథే ఈ సినిమా. తండ్రి కోటీశ్వరుడైనా కుమారుడి ఫ్యాషన్ను అర్థం చేసుకొని సపోర్ట్ చేస్తూ ఉంటాడు. అతడు ఎంత పెద్ద ధనవంతుడైనా బంధువుల సూటిపోటి మాటల్ని మాత్రం తప్పించుకోలేని పరిస్థితుల్ని తెర మీద ఆసక్తికరంగా చూపించే విషయంలో డైరెక్టర్ సక్సెస్ అయ్యాడు. కొన్నిసార్లు వాసు సినిమా చూస్తున్న ఫీలింగ్ రాక మానదు. ఈ సినిమాకు ప్రధాన బలమైన బుడాపెస్ట్ ఆర్కెస్ట్రా మ్యూజిక్ గురించి మాట్లాడుకోవాలి. సినిమా మొత్తం డిఫరెంట్ ఇన్స్ట్రుమెంట్స్ ని వాడుతూ ప్రయోగం చేశారు. బీజిఎం కథకు అనుగుణంగా సెట్ అయిపోయింది. కొందరు ఆర్టిస్టుల డబ్బింగ్ ఎబ్బెట్టుగా ఉంది. క్లైమాక్స్ ఊహించేట్లుగా ఉంది.